ఫ్రెండ్స్, నేను అనుని ముందు మంచి వీడియో తీస్తాను. గణేశుడి దగ్గర ఎంతమంది దోసకాయలు పెడతారో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ ఈ మా మేన మేనమామ వాళ్ళ ఇంటి దగ్గర గణేష్ దగ్గర దోసకాయ పెడతాము. మాకు అదొక సెంటిమెంట్, ఆయన మా కోరిక నెరవేరుస్తారని చెప్పని పిల్లలు లేని వాళ్ళ కోసం పిల్లలు చదువు కానీ మ్యారేజ్ విషయస్లో కానీ అలాగా పెడతారు దోసకాయ. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తుంది లక్కీ డ్రా అండి. టికెట్ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇక్కడ ఒక ట్వెల్వ్ ఐటమ్స్ థర్టీన్ ఐటమ్స్ పెట్టారు మొత్తం. అలా లక్కీ డ్రాలో ఇచ్చారు. తర్వాత అన్నదానం అయింది. తర్వాత లడ్డు వేలం పాట. ఇక్కడ లడ్డు వేలం పాట పాడింది మా మేనత్త అండి. చూడండి, ఫుల్ వీడియో చూడండి, కామెడీ చాలా కామెడీగా ఉండిద్ది.
మాధవి గారు పదమూడు వేలు,
పదిహేను
పదిహేను వేలు, పదిహేను ఐదు,
జరీనా, నా పేరు జరీనా వచ్చేస్తుంది.
పదిహేను ఐదు,
పేరు చెప్పండి. ఐదు వందలు వందలే, ఆగు.
పదిహేను
నీ పెంచుకుంటా, నా ఇష్టం అది.
పదిహేను ఆరు,
ఇక్కడ పాట పాడేది మా మేనమామ అండి. అంటే మా మేనత్త విడిగా మా మేనమామ విడిగా పాట పెడుతున్నారు చూడండి.
పదిహేను, పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేలు.
ఐదు వందలు.
ఉద్యోగం కావాల్సిన వాళ్ళు, పెళ్ళిళ్ళు.
చూడండి, ఎట్టకేలకి మా మేనమామ వాళ్ళే వేలం పాట పాడారు. లడ్డు వేలం పాట ఇరవై ఒక్క వెయ్యికి లడ్డు వేలం పాట పాడారు. ఇదిగోండి మా మామయ్య మీదకి లడ్డు పెడతారు, పెట్టేస్తారు కదా, అది పెడుతున్నారు. ఇది ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ. ఇదంతా యూత్ మొత్తం సమితి, ఇదంతా ఈ పిల్లలు కానీ అంతా చూడండి ఫుల్ వీడియో. లడ్డు ఎత్తుకున్నది మా మామయ్య వాళ్ళ చిన్న కొడుకు అండి. ఇప్పుడు లడ్డు ఎత్తుకుంది. లడ్డూని మొత్తం ఊరేగింపు చేసుకుని మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చారండి. ఇప్పుడు మేము మా అక్క హారతి ఇచ్చి అమ్మ స్వామికి నీళ్ళు పోసి లడ్డూని ఇంట్లో తీసుకొచ్చామండి. దాని తర్వాత స్టార్ట్ అయిందండి అసలైన గేము, ఉట్టి కొట్టడం అండి. ఎంతమంది హోలీ పూసుకుని ఉట్టి కొడతారు కామెంట్ చేయండి. బొమ్మ తీసుకునేప్పుడు మా ఇక్కడైతే అదే సందడి. మా అక్క దీనికోసం హైదరాబాద్ నుంచి వచ్చిందని నమ్ముతారా? ఫుల్ కామెడీ ఉంటుంది ఇక్కడ, చాలా సరదాగా జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉట్టి వైర్ లాగుతున్నారు కదా, ఆమె మేనమామ. నేను పక్కనే కూర్చున్న, పాపలు పట్టు పాప ఉంది కాబట్టి నేను వెళ్ళలేదు లోపలికి. ఫస్ట్ పిల్లలందరూ అంటే ఎలా తెచ్చారంటే పిల్లలకి మూడు ఉత్తులు, పెద్దవాళ్ళకి ఆడపిల్ల వాళ్ళకి మూడు ఉత్తులు, మగపిల్లలకి మూడు, ఆంటీస్కి మూడు అన్నట్టు తీసుకొచ్చారు. చాలా సరదాగా జరిగింది. పిల్లలందరూ చూడండి చక్కగా బా ఎత్తుకొని, మా తమ్ముడు చూడండి ఎత్తుకొని ఎలా ఉట్టి కొట్టిస్తున్నారో, చాలా కామెడీగా ఉంది. ఫుల్ వీడియో చూడండి. పిల్లల కోసం చాక్లెట్స్ అను చిల్లర కాయిన్స్ వేస్తారు, అందుకే పిల్లలందరూ ఎగబడుతున్నారు. అలా పిల్లలు ఉట్టులు వేసేవారి కోసం వేసి ఇప్పుడు వ్యాన్ డెకరేషన్ చూసారు కదండి, ఇదంతా పిల్లలే చేసుకున్నారు. ఈ ఎవరిని బయట వాళ్ళు ఖర్చు పెట్టరు. ఒక డీజే తీన్ మార్కి బయట వాళ్ళు. ఫుడ్ అంతా ఇప్పుడు వేలంపాట్లో అంకుల్ చూసారు కదా, ఆయన అన్నదానం చేస్తారు. బొమ్మ అన్నదానం ఆయన చూసుకుంటారు, మిగతా అంతా పిల్లలు చూసుకుంటారు. ఈ డెకరేషన్ అంతా వాళ్ళే చేసుకున్నారు, కరెంట్ వైరింగ్ దగ్గర నుంచి ఏ టు జెడ్ మొత్తం. ఇక్కడ అందరూ బయట వాళ్ళు ఎవరు రారండి, అంతా ఏరియా వాళ్ళే ఉంటారు కాబట్టి చాలా సరదాగా జరిగిద్ది. ఇప్పుడు ఆడపిల్లలందరూ డ్యాన్స్ వేసుకొని కొంచెం పక్కకి వెళ్ళిపోయినా మళ్ళీ పక్క మగపిల్లలందరూ పక్కన వేసుకున్నారు. మీరు చూసారా, అంత బాగా జరిగిద్ది.